ఫస్ట్ నువ్వు సస్పెండ్ చేయాల్సింది హెడ్ మాస్టర్లను, టీచర్లను కాదు, నీకేయాల శిక్ష. ఎందుకు? మెస్ బిల్లులు ఇయ్యంది నువ్వు, రెంట్లు ఇయ్యంది నువ్వు, పిల్లలకు అన్యాయం చేస్తున్నది నువ్వు. ఉల్టా నువ్వేమంటున్నావు? వాళ్ళని బెదిరిస్తున్నావు, వార్డెన్లను టీచర్లను బెదిరించి శిక్ష చేస్తా, మిమ్మల్ని యాక్షన్ తీసుకుంటా అంటున్నావు. ఇప్పుడు ఆరు నెలల ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో మెస్ బిల్ రాలే. ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి ఇయ్యాలటి వరకు మెస్ బిల్లే రాలే. నువ్వు గ్రీన్ ఛానల్లో పెట్టినా అబద్ధాలు ఆడతావు. ఏదో చెల్లని రూపాయకి గీతలు ఎక్కువ అన్నట్టు రేవంత్ రెడ్డికి మాటలు ఎక్కువ. రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతాయి తప్ప చర్యలు శూన్యం. ఇలా ఇప్పుడు స్పష్టంగా ఏమర్థమైంది? తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల మెస్ ఛార్జీలు ఈ హాస్టల్లో, ఒక్క హాస్టల్లో పెండింగ్ ఎందుకున్నాయి అంటే ఈ రకంగా రాష్ట్రమంతా ఇదే పరిస్థితి కదా. ఇవాళ నేను పిల్లలతో మాట్లాడుతున్నా, పిల్లలు ఏమంటున్నారు? తువ్వాలలు రాలేదు సార్, మాకు ప్లేటు, గ్లాసు, కటోరా, చెంచా ఇవన్నీ ప్రతి సంవత్సరం వస్తుండే.